Hello friends, welcome to our channel. Guys, Government of India నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. మినిస్టర్ ఆఫ్ రైల్వే డిపార్ట్మెంట్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఫర్ the post of ఆర్పిఎఫ్కి అయితే కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన పోస్టులకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అని ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇమీడియట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిన అఫీషియల్ రిలీజ్ చేసిన డేట్ చూసుకుంటే January second two thousand twenty four అయితే అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ వేకెన్సీ చూసుకుంటే ఫ్రెండ్స్, వేకెన్సీ చూసుకుంటే రెండు వేల ఖాళీలు అయితే కానిస్టేబుల్కి అయితే ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యాభై ఖాళీలు అయితే సబ్ ఇన్స్పెక్టర్కి అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే అదేవిధంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూడండి ఏ విధంగా ఉంటుంది. ఫేజ్ వన్ అనేది computer based test, C B T test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఫేజ్ వన్లోని. ఈ ఫేజ్ వన్లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళైతే ఫేజ్ టూకి physical efficiency test, P E test కానీ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఫేజ్ త్రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్లోని చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా సెలెక్ట్ చేయడం వల్ల అప్పుడు జాబ్ అయితే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అంటే ఇక్కడ జోన్లో ఉండడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. జోన్లో అయితే రీజియన్ చూడండి, east, west, north, south regions. Zone railway చూసుకుంటే E R, E C R, E C O R, N F R, S C R. Nodal P C S చూసుకుంటే E R, eastern rail eastern railway, central railway and northern railway, S R and southern railway friends. And అదేవిధంగా ర్యాంక్గా చూసుకుంటే composition regional sub community shall be under rank constable executive చూసుకుంటే four A J C senior scale officer will be senior most member of chairperson. అంటే ఎలిజిబిలిటీ క్యాండిడేట్ చూసుకుంటే citizen must be Indian Indian citizen అయి ఉండాలి, ఇండియా ఒక అభ్యర్థి అయి ఉండాలి, ఇండియాకి సంబంధించిన సిటిజన్ అయి ఉండాలి. అదేవిధంగా కేటగిరీ చూసుకుంటే సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్కి అయితే గ్రాడ్యుయేషన్ అనేది పాస్ అయి ఉండాలి. ఎవరైతే సబ్ ఇన్స్పెక్టర్ అప్లై చేస్తున్నారో వాళ్ళైతే డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. గ్రాడ్యుయేషన్ అంటే ఇంజనీరింగ్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, గ్రాడ్యుయేషన్ అయితే పూర్తి అయి ఉండాలి. కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్కి అయితే టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, ఎస్ఎస్సీ పాస్ అయిన అభ్యర్థి ఎవరైనా ఈ ఒక నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్ అయితే అవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. సబ్ ఇన్స్పెక్టర్కి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అయితే అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఉన్న అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ నోట్ ఇవ్వడం జరిగింది చూడండి, degree from recognised university from sub inspector executive. అంటే డిగ్రీ అనేది మీరు పాస్ అయి ఉండాలి కదా ఫ్రెండ్స్ సబ్ ఇన్స్పెక్టర్కి, దానికైతే మీరు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయితే మీరైతే డిగ్రీ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అదేవిధంగా టెన్త్ క్లాస్ కూడా సేమ్ రికగ్నైజ్డ్ బోర్డు నుంచి అయితే మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కలిగి ఉండాలని చెప్పి ఇక్కడ నోట్ అయితే ఇవ్వడం జరిగింది.
అండ్ కేటగిరీ చూసుకుంటే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే అవ్వడం జరిగింది. ఓబీసీకి three years. And candidate who had ordinary been domiciled in Union Territory Jammu and Kashmir Ladakh డ్యూరింగ్లో nineteen నైంటీలో జరిగిన నైన్టీన్ ఎయిటీలో December thirty first thirty first nineteen ఎయిటీలో జరిగిన డొమిసైల్లోనే ఎవరైతే ఉన్నారో జమ్మూ అండ్ కాశ్మీర్ టెరిటరీస్లోని వాళ్ళకి లడక్ అండ్ వాళ్ళకైతే five years U R and E W S five years, O B C వరకు ఎయిట్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి టెన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే అవ్వడం జరిగింది. అండ్ ఫిజికల్ మెజర్మెంట్ చూసుకుంటే ఇక్కడ ఫ్రెండ్స్ you're and OBC వారికి అయితే ఇక్కడ హైట్గా చెస్ట్గా separate separate male and female సపరేట్గా ఇవ్వడం జరిగింది. You're and OBC candidates ఎవరైతే మేల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకైతే నూట అరవై ఐదు సెంటీమీటర్స్ అయితే హైట్ అయితే కలిగి ఉండాలి. ఫీమేల్ అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్స్ అయితే హైట్ కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా చెస్ట్ చూసుకుంటే ఎక్స్పెండ్ అవ్వకముందు ఎయిటీ సెంటీమీటర్స్ అయితే మేల్కి ఉండాలి. అండ్ ఎక్స్పెండ్ అయిన తర్వాత ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఓన్లీ మ్యాన్స్కి మాత్రమే చెస్ట్ అనేది అయితే ఉండడం జరిగింది. ఎయిటీ సెంటీమీటర్స్ చెస్ట్ అంటే మీరు ఊపిరి పీల్చక నార్మల్గా ఉన్నప్పుడు చెస్ట్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. ఊపిరి పీల్చిన తర్వాత ఎక్స్పెండ్ అవ్వాలి, ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఇంక్రీజ్ అవ్వాలి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఫైవ్ సెంటీమీటర్స్ ఎలిజిబుల్ అవ్వకపోతే ఇంక్రీజ్ అవ్వకపోతే మీరు అయితే డిస్క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. అంటే ఎస్సీ ఎస్టీ వారికి అయితే నూట అరవై సెంటీమీటర్స్ హైట్ అయితే కలిగి ఉండాలి. అదేవిధంగా ఫీమేల్కి అయితే నూట యాభై రెండు సెంటీమీటర్స్ కలిగి ఉండాలి. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండ్ అవ్వకముందు అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి డెబ్బై ఆరు పాయింట్ టూ సెంటీమీటర్స్ అయితే చెస్ట్ ఉండాలి. ఎక్స్పెండ్ చేసిన తర్వాత eighty one point two centimeters అయితే ఇంక్రీజ్ అవ్వాలి ఫ్రెండ్స్. అండ్ ఫర్ గృహవేల్స్ గ్రోకుల్స్ మాత్రం ఇక్కడ కేటగిరీ కొందరికైతే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళకైతే నూట అరవై మూడు సెంటీమీటర్స్ అయితే హైట్ అయితే ఉండాలి. అండ్ ఫీమేల్కి అయితే నూట యాభై ఐదు సెంటీమీటర్స్ హైట్ అయితే కలిగి ఉండాలి. సేమ్ చెస్ట్ చూసుకుంటే మేల్ క్యాండిడేట్ వరకు ఎయిటీ అండ్ ఎయిటీ ఫైవ్ ఉండాలి. నార్మల్గా O B and O B C and U R వరకు ఇచ్చినట్టు ఇవ్వడం జరిగింది ఇక్కడ కూడా. పబ్లికేషన్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ చూసుకుంటే it shall be done by railway recruitment board friends. ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ నోటీస్ అనేది సంబంధించిందంతా పబ్లిక్ రైల్వే బోర్డు వాళ్ళు మాత్రం చూసుకుంటారు. అంతా వాళ్ళ వాళ్ళ ఒక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అన్నీ జరుగుతున్నాయి. ప్రతి మీ ఫీజు పేమెంట్ అన్ని ఎవ్రీథింగ్ కూడా రైల్వే బోర్డు ఆ యొక్క వెబ్సైట్ నుంచి చేయాల్సి వస్తుంది. అండ్ ఎగ్జామినేషన్ ఫీజు కూడా వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇవ్వడం లేదు friends. Exam fee examination fee అని డేట్ ఎప్పుడు apply date, last date and starting date ఎప్పుడు అనేది ఇంకా అయితే వాళ్ళైతే రిలీజ్ చేయడం జరగలేదు. వాళ్ళు రిలీజ్ చేస్తారని చెప్పారు. ఇంకా రిలీజ్ చేసేటప్పటికి ఇంకొక వన్ వీక్లో మాక్సిమం ఒక టూ త్రీ డేస్లో అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఒక exam date and exam fee and last date and starting date అనేది ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Mode of payment of fee అది కూడా ఇంకా చెప్పలేదు. ఏ విధంగా పేమెంట్ చేసుకోవాలి, ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది కూడా ఇంకా రిలీజ్ చేయడం జరగలేదు. జస్ట్ మనకు అఫీషియల్ ఒక ఫార్మేట్ ఫార్మేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఒక నోటిఫికేషన్ అయితే అంటే జియో అయితే పాస్ చేయడం జరిగింది. ఒక రిక్వైర్మెంట్కి ఆర్పిఎఫ్కి మనకి ఇంత వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఏ విధంగా అప్లై చేసుకోవడానికి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది.
And phase one computer based test అని చెప్పారు కదా ఫ్రెండ్స్. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఆర్ఆర్బీకి. ఆర్ఆర్బీ అనేది schedule of computer based test be shall be decide by R R B అయితే ఇది షెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు ఎగ్జామ్ టెస్ట్ ఎప్పుడు అనేది వారి చేతిలో ఉంటుంది. And date of time of C B T shall be fixed by Railway Recruitment Board R R B. C B T shall be held in different centers across the country. మీకు మీ యొక్క స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ బట్టి మీకు సెంటర్ అయితే ఉండడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మీకు సేమ్ మీరు ఎంటీఎస్, ఎస్ఎస్ ఎంటీఎస్ ఏ విధంగా రాస్తారో అదే విధంగా ఇదైతే ఉండడం జరుగుతుంది. అండ్ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్కి time allowed ninety minutes, number of questions one twenty minutes, one twenty questions, general awareness fifty, arithmetic ముప్పై ఐదు, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ ముప్పై ఐదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ ఎవరు ఉన్నారో వాళ్ళకైతే టోటల్గా one and half hour time అయితే ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్కి. మొత్తం నూట ఇరవై క్వశ్చన్లు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో జనరల్ అవేర్నెస్ యాభై క్వశ్చన్లు, అర్థమెటిక్ ముప్పై ఐదు క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై ఐదు క్వశ్చన్లు. టోటల్గా చూసుకుంటే friends thirty five thirty five seventy plus fifty one twenty questions అయితే ఇవ్వడం జరుగుతుంది. కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ కూడా సేమ్ అదే time one and half hour time. Question చూసుకుంటే నూట అరవై క్వశ్చన్లు, సేమ్ జనరల్ అవేర్నెస్ యాభై క్వశ్చన్లు, అర్థమెటిక్ ముప్పై ఐదు క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై ఐదు క్వశ్చన్లు. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్ సబ్ ఇన్స్పెక్టర్కి అయితే మీ డిగ్రీ లెవెల్లో అయితే ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా కానిస్టేబుల్కి టెన్త్ లెవెల్ టెన్త్ లెవెల్ మీ టెన్త్ క్లాస్ చదువుకున్న మీ యొక్క నాలెడ్జ్ బట్టి మీ యొక్క దా బేస్ మీద మీకు టెన్త్ బేస్ మీద ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మన ఛానల్ వచ్చే ప్రతి ఒక్క వీడియోని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, వాళ్ళ కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఫ్రెండ్స్, మీకు గవర్నమెంట్ గవర్నమెంట్ JOBS మీద ఇటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వారైతే మన ఛానల్ తరచుగా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్, పీఈటీ టెస్ట్కి అయితే ఇవ్వడం జరిగింది. కేటగిరీ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్కి అయితే sixteen hundred meters six minutes thirty సెకండ్స్లో అయితే రన్ చేయాలి. అండ్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్కి అయితే అవ్వలేదు. అండ్ లాంగ్ జంప్ అయితే twelve feet, high jump three feet nine inches. And sub inspector ఫీమేల్కి అయితే four eight hundred meters friends four మినిట్స్లో రన్ చేయాలి. లాంగ్ జంప్ చూసుకుంటే నైన్ ఫీటు, హై జంప్ చూసుకుంటే three feet friends. And constable ఎగ్జిక్యూటివ్కి అయితే five minutes forty five seconds six hundred meters run చేయాలి. And long jump fourteen feet and high jump four feet. And constable female చూసుకుంటే friends eight hundred meters three minutes forty సెకండ్స్లో అయితే మీరు రన్ చేయాల్సి వస్తుంది. Long jump nine feet, high jump three feet friends. And ఇట్లా క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం నెక్స్ట్ ప్రాసెస్గా ఎలిజిబుల్ అవుతారు ఫ్రెండ్స్. ఫార్మాట్ ఆఫ్ సర్టిఫికేట్ చూసుకుని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే ఫేజ్ త్రీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏజ్ ప్రూఫ్గా యూజ్ చేయొచ్చు. అండ్ గ్రాడ్యుయేషన్ మెట్రికులేషన్ అంతే, సబ్ ఇన్స్పెక్టర్ పెట్టుకున్నైతే డిగ్రీ సర్టిఫికేట్ కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది. And caste certificate S C S T O B C candidates format prescribed for the employee. మీరు సెలెక్ట్ అయిన తర్వాత కింద ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.
సెలెక్ట్ అయిన వాళ్ళ కోసం అయితే కింద ఒక ఆల్రెడీ ఫార్మేట్ అయితే అవ్వడం జరిగింది. ఆ ఫార్మేట్లో అయితే ఫామ్ ఫిల్అప్ చేసి మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ మీ యొక్క ఎంఆర్ఓ కింద స్టాంప్ సీల్ సీల్ వేయించుకొని ఆ ఫార్మేట్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. Discharge certificate from ex service man, ex service man discharge certificate ఇవ్వాలి. Two copies self attached colour photography, two copies self attached colour photography, two colour photographies మీరు అటాచ్ చేయాల్సి వస్తుంది. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఒకవేళ మీరు ఎంప్లాయ్ అయితే ఎన్ఓసీ ఫామ్ అయితే సబ్మిట్ చేయాలి. డొమిషియల్ సర్టిఫికేట్, మీ డొమిషియల్ సర్టిఫికేట్ అనేది మీ ఎంఆర్ ఆఫీస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది, ఇష్యూ చేయడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకుంటే మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ యొక్క ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మీరు వాళ్ళైతే మీకు ఇవ్వడం జరుగుతుంది friends. And certificate belongs economical E W S వాళ్ళకు కూడా సేమ్ ఇక్కడ కింద అయితే ఒక ఫార్మేట్ ఇవ్వడం జరిగింది లాస్ట్లో. ఆ ఫార్మేట్లో ఉన్న ఫామ్ అయితే ఫిల్అప్ చేసుకుని మీ యొక్క ఎంఆర్ఓ కింద అయితే స్టాంప్ సిగ్నేచర్, తహసీల్దార్ కింద స్టాంప్ సిగ్నేచర్ చేయించుకోవాలి. అనేక క్వాలిఫికేషన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎస్ఐకి ఎగ్జిక్యూటివ్కి టోటల్గా నూట ఇరవై క్వశ్చన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ క్వాలిఫైయింగ్ అయితే నలభై రెండు, ఎస్సీ ఎస్టీ అయితే ముప్పై ఆరు. నలభై రెండు క్వశ్చన్స్ కరెక్ట్ పెడితే ఓబీసీలోని వాళ్ళైతే క్వాలిఫై అయినట్టు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే థర్టీ సిక్స్ క్వశ్చన్స్గా పిక్ చేస్తే వాళ్ళైతే కరెక్ట్గా పిక్ చేస్తే వాళ్ళైతే క్వాలిఫై అయినట్టు ఫ్రెండ్స్. అదే అదేవిధంగా కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ చూసుకుంటే నూట ఇరవై క్వశ్చన్లు, you're and OBC వారు నలభై రెండు క్వశ్చన్లు, ఎస్సీ ఎస్టీకి ముప్పై ఆరు, క్వాలిఫైయింగ్ అయితే నలభై రెండు ముప్పై ఆరు ఫ్రెండ్స్. అండ్ ప్రిస్క్రిప్షన్ చూసుకుంటే the form certificate produce schedule S C S T వాళ్ళైతే ఈ ఫార్మేట్ అయితే సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ చూపే చెప్పాను కదా, the certificate already మీరు సెలెక్ట్ అయితే థర్డ్ స్పేస్లో సెలెక్ట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సిన ఫామ్లో ఉంది ఫాము. అండ్ అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఓబీసీ వాళ్ళకి, ఓబీసీ వారికి అయితే ఎన్ఎక్స్ఆర్ బి ఫామ్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ ఎన్ఎక్స్ఆర్ త్రీ అనేది format income certificate be used by letter head of the issuing authority for waiver of examination fees for R P F examination సంబంధించింది. ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వన్కి ఇది మాత్రమే. మీ యొక్క నేమ్, మీ ఫాదర్ నేమ్, ఏజ్, మీ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్అప్ చేసి మీ యొక్క అథారిటీస్ కింద సిగ్నేచర్ స్టాంప్ చేయించుకోవాల్సి వస్తుంది. And railway products for R P F సంబంధించిన ఫామ్ ఇది. ఇవన్నీ మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఫ్రెండ్స్, మీరు ఎగ్జామ్కి సెలెక్ట్ అయ్యారు అంతే, థర్డ్ ఫేజ్ వరకు వచ్చి జాబ్ సెలెక్ట్ అయిన తర్వాత ఇవన్నీ ఫామ్స్ అని ఫిల్అప్ చేయాల్సి వస్తుంది మీకు. మీరు అప్పుడు ప్రాబ్లం అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అంటే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ సంబంధించిన సర్టిఫికేట్ ఫామ్ ఫ్రెండ్, దీనికి ఒక ఫోటో అయితే మీరు అటాచ్ చేయాలి, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే కంపల్సరీగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి.